యూపీఐ యాప్స్ సంబంధించి కొన్ని చేంజెస్ అయితే వస్తున్నాయి. ఇది ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. అదేంటో డీటెయిల్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి యూపీఐ అకౌంట్లో బ్యాలెన్స్ అనేది మనము బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉంది అనేది ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకుంటూ ఉంటాము. సో ఆ యూపీఐ యాప్లో అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వీటిలో మనం బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి అంటే ఇంతకుముందు మనకి ఎటువంటి లిమిట్ అయితే ఉండేది కాదు. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ టైమ్స్ మాత్రమే పర్ డే మీరు బ్యాలెన్స్ మీ అకౌంట్లో చెక్ చేసుకోవచ్చు త్రూ యూపీఐ యాప్స్ ద్వారా. సెకండ్ వన్ వచ్చేసి మీ యూపీఐ యాప్స్కి మీ బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే లింక్ అయి ఉన్నాయో, ఏ ఏ బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయి ఉన్నది అని చెక్ చేసుకోవడానికి ఇంతకుముందు ఎటువంటి లిమిట్ అయితే లేదు. ఇప్పుడు అది కూడా డైలీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ మాత్రమే మీరు మీ యూపీఐ యాప్లో మీ ఏ ఏ బ్యాంక్ అకౌంట్స్ లేదా క్రెడిట్ కార్డ్స్ లింక్ అయినాయో చెక్ చేసుకోవడానికి లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఆటో డెబిట్కి సంబంధించి మీరు ఏవైతే నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ ఇటువంటి సబ్స్క్రిప్షన్స్కి యూపీఐ ఆటో డెబిట్ పెట్టున్నారు, అలాగే మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపికి ఆటో డెబిట్ కనుక యూపీఐ నుంచి పెట్టుంటే గోయింగ్ ఫోర్త్ అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి నాన్ పీక్ అవర్స్లో మాత్రమే మీ అకౌంట్ నుంచి ఈ అమౌంట్ అనేది డెబిట్ అవుతుంది. నాన్ పీక్ అవర్స్ అంటే టెన్ ఏఎం కన్నా ముందు, one P M to five P M మధ్యలో, లేదా నైట్ నైన్ థర్టీ తర్వాత ఈ టైమ్స్లో మాత్రమే మీ అకౌంట్ నుంచి అమౌంట్ అయితే డెబిట్ అవుతుంది. రెగ్యులర్ పీక్ అవర్స్లో అయితే డెబిట్ అయితే అవ్వదన్నమాట. అలాగే పెండింగ్ ట్రాన్సాక్షన్ సంబంధించి ఫోర్త్ వన్ పెండింగ్ ట్రాన్సాక్షన్ అంటే మనం ఎవరికన్నా పేమెంట్ చేసినప్పుడు అది ఫెయిల్ అవ్వదు, అలాగే సక్సెస్ అవ్వదు, పెండింగ్ అని చెప్పేసి మనకు ఆరెంజ్ కలర్లో చూపిస్తుంది బఫర్ అవుతుంది. సో దాని స్టేటస్ మనం ఇంతకుముందు ఫ్రీక్వెంట్గా ఫెయిల్ అయిందా లేదా చూసుకోవడానికి ఎటువంటి లిమిట్ అయితే లేదు. ఇప్పుడు గోయింగ్ ఫర్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి త్రీ టైమ్స్ మాత్రమే మీరు ఆ పెండింగ్ పేమెంట్ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవడానికి వీలుంటుంది. అది కూడా ఫస్ట్ టైం చెక్ చేసి సెకండ్ టైం చెక్ చేసుకోవడానికి మధ్యలో త్రీ మినిట్స్ అంటే నైంటీ సెకండ్స్ గ్యాప్ అయితే ఉండాలి. నైంటీ సెకండ్స్ గ్యాప్ తోటి త్రీ టైమ్స్ మాత్రమే మీరు ఈ పెండింగ్ పేమెంట్ స్టేటస్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ చేంజెస్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ అవుతున్నాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ యూస్ఫుల్ ఉండేటట్టు మరి వీడియో షేర్ చేయండి. అలాగే మరింత ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.